వందల రూపాయలు, ఇది వన్ లాక్ రూపాయలు. ప్రభుత్వం ద్వారా వచ్చిన రుణమాఫీ రెండు కోట్ల ముప్పై రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు. పేమెంట్ చేసింది రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల తొంభై ఒక వెయ్యి రెండు వందల పంతొమ్మిది రూపాయలు. గోదాంలోని వడ్డీ చెల్లింపు రెండు లక్షల యాభై మూడు వేల నూట ముప్పై తొమ్మిది. మొత్తం జమలు అండ్ ఖర్చులు జమ సైడు పద్నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షల తొంభై ఒక వెయ్యి ఏడు వందల యాభై ఎనిమిది రూపాయలు. పేమెంట్ సైడ్ పద్నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షల అరవై నాలుగు వేల రెండు వందల పదకొండు రూపాయలు. పూర్తి మొత్తము పదకొండు పద్నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల పద్నాలుగు వేల తొంభై మూడు రూపాయలు. ముగింపు నిల్వ ఇరవై రెండు వేల మూడు వందల ముప్పై రూపాయలు. పేమెంట్ సైడ్ పూర్తి మొత్తం పద్నాలుగు కోట్ల ముప్పై నాలుగు లక్షల పద్నాలుగు వేల తొంభై మూడు రూపాయలు. ముగింపు నిల్వ నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై రెండు రూపాయలు. ఎనభై నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల అరవై మూడు రూపాయలు. రుణాలు రెండు కోట్ల నలభై ఒక లక్ష ముప్పై మూడు వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయలు. దుబాయ్ ఖాతా ముప్పై ఆరు లక్షల ఎనభై రెండు వేల ఆరు వందల తొంభై రూపాయలు. ప్రొవిడెంట్ రెండు వందల పదమూడు రూపాయలు. ఆస్తుల సైడు నగదు విలువ నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై రెండు రూపాయలు. పెట్టుబడులు మూడు కోట్ల నలభై మూడు మూడు కోట్ల ఇరవై లక్షల తొంభై వేల నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయలు.
తారీఖు పోతే ఇది సెప్టెంబర్ పదిహేను తారీఖు నాడు పోతే అక్టోబర్ పదిహేను తారీఖు ఇంటిమేషన్ ఇస్తారన్న. వన్ మంత్ పడుతుందా?
చైర్మన్ ఎక్కి దాదాపు గత ఇంకొక మూడు నాలుగు నెలలు అయితే పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటాం. మేము ఎక్కి కూడా దాదాపు ఐదు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఇప్పుడు అన్నట్టు అధికారం చేతిలో ఉందని అబ్బాపూర్ నుంచి ఒక పిల్లాడిని తీసుకొచ్చి పెట్టి రెండు లక్షల రూపాయలు ఫర్టిలైజర్ అమ్మేస్తే ఈ రోజు వరకు కూడా ఆ ఫర్టిలైజర్ డబ్బులు రాలేదు. ఇప్పుడు మేము ఎక్కి కూడా గత ఐదు సంవత్సరాల నుంచి దాదాపు కావస్తుంది. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా అడుగుతూనే ఉన్నాం. మీ రైతులందరికీ తెలుసు, అన్నదమ్ములందరికీ ప్రతి ఒక్కరు ప్రతి మీటింగ్ లో ఇదే మహాజన సభలో ప్రతి రోజు అడుగుతూనే ఉన్నాం. ఖచ్చితంగా రేపు మాపు కడతాడు వస్తాడు చెప్తున్నాడు. లాస్ట్కి ఒక పోలీస్ అధికారిని చెప్పి పోలీస్ అధికారిని మధ్యలో తీసుకొచ్చిండు. ఆ పోలీస్ అధికారి దగ్గరికి పోతే నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్తున్నాడు. ఇది ఎట్లా ఈ సొసైటీ మొన్న మార్కెట్ కోసము ఈ ఫర్టిలైజర్ తీసుకున్న డబ్బులు ఇరవై ఐదు లక్షల రూపాయలు కట్ అయిపోయినాయి. మనకు వచ్చే సొసైటీకి వచ్చే ఆదాయంలో ఇరవై ఐదు లక్షల రూపాయలు కమిషన్ కట్ అయినాయి. మన సొసైటీ ఇట్లా నష్టాల్లో పోతా ఉంటే మన సొసైటీ మన ఎప్పుడు బాగుపడుతుంది? ఇప్పుడు ఆ సొసైటీ ఎప్పుడు బాగుపడాలా? మనం ఎప్పుడు అన్ని సొసైటీలు మంచి మంచి బిల్డింగ్లు కట్టుకుంటా ఉన్నాయి, మంచి మంచి చేసుకుంటే మనమేమో ఇట్లా పాతబడి బిల్డింగ్లలో మనం ఉంటున్నాం. అట్లాగే మనం ఒక రైస్ మిల్ కట్టినాం, దాంట్లోకి మనకు పది లక్షల రూపాయలు బియ్యం ఎత్తుండే సొసైటీకి మనం కొనకొచ్చి ఒక లారీ బియ్యం వేసినాం, దాన్ని లేదు. ఇప్పుడు ఆ అబ్బప్పుడు పిల్లవాడి పైసలు ఎప్పుడు వసూలు చేస్తారు? ఈ ఫర్టిలైజర్ పైసలు ఎప్పుడు వసూలు చేస్తారు? మేము మూడు నెలలు అయితే ఇంకా దిగిపోతాం. దిగిపోయినప్పుడు ఈ ఇప్పుడున్న బాకీలకు అప్పుడు అప్పుడు అడిగితేనేమో పాత చైర్మన్ పాత సెక్రటరీ బాధ్యులు అన్నారు. ఇప్పుడు మేము ఉన్నప్పుడు ఈ బాకీలన్నిటికీ బాధ్యులు ఎవరు? రేపు వచ్చే చైర్మన్ ఏమంటాడు? పాత సెక్రటరీ మాలం పాత చైర్మన్ మాలం మాకు ఎలాంటి సంబంధం లేదంటాడు. ఇట్లా అందరూ ఇచ్చుకుంటా పోతే మన సొసైటీ పరిస్థితి ఏంది?
నాకు తెలియదు ఆ విషయం.
నువ్వు ఒక డైరెక్టర్వి, నీకు బాధ్యత ఉండాలి.
నేను డైరెక్టర్నే, నేను డైరెక్టర్నే, నాకు తెలియదు.
అమ్మ నీకు తెలియదు అని ఎట్లా అంటావు నువ్వు?
ఏ డైరెక్టర్ ఎంత ఇచ్చాడో నాకు తెలియదు.
అవునా? నువ్వు ఒక సొసైటీకి డైరెక్టర్వి. నైపేటలో చాలా మంది ఉన్నారు, ఒక అబ్బాపూరే కాకుండా నవీపేట వాళ్ళ కూడా పేర్లు ప్రస్తావించు ప్రతి ఒక్కరిది. నువ్వు ఒకటే ఎప్పుడు అబ్బాపూర్ని టార్గెట్ చేయొద్దు, అది కరెక్ట్ కాదు. నైపేటలో కూడా చాలా మంది ఉన్నారు, నరేందర్, లక్ష్మణ, భూమన్న, ఇట్లా చాలా మంది ఉన్నారు. అందరినీ సొసైటీ అంటే అబ్బాపూర్ ఒకతనే కాదు, నైపేటలో కూడా చాలా మంది ఉన్నారు. అందరినీ కలిపే సొసైటీ. ఒకటే కాదు, ఒక ఐదారు
డైరెక్టర్ మాట్లాడుతున్నాడు కదా, డైరెక్టర్ మీరు బాధ్యత ఏంది?
నిలబడి ఈయనే ఉండు. మాట్లాడు. ఈయనే ఉండు, ఈయనే ఉండు. అంతకుముందు
అంతకుముందు ఇప్పుడు ఉన్నది మొత్తం ఇరవై ఎనిమిది లక్షలు ఫర్టిలైజర్ పాత బాకీ ఉంది. ఎప్పుడు గంగాధర్ సార్ ఉన్నప్పటి నుంచి ఉంది.
గంగాధర్ సారు
తర్వాత అబ్బన్న వచ్చిన ఈ టెన్ ఇయర్స్ లో ఎనిమిది లక్షల రూపాయలు ఈ సొసైటీలో మందు తీసుకున్న రైతులది అప్పు ఉంది, తొమ్మిది అప్పు ఉంది.
తొమ్మిది మనం అక్కడ మీటింగ్ పెట్టినప్పుడు మీటింగ్ డైరెక్టర్ ఒక డైరెక్టర్ చెప్పిండు
కానీ మనం ఎప్పుడు ఏంటంటే మనం ఒకటేమైతుంది బలంగా, నువ్వు డైరెక్టర్ గా ఏం చెప్తున్నావు అంటే నువ్వు నీకు అబ్బన్నకు ఓ డైరెక్టర్ గా చైర్మన్ ఏమైనా ఇబ్బంది ఉంటే బయట చూసుకోండి, నీకేమైనా ఉంటే.
చూసుకుంటాం. ఇక్కడ మాకు ఇబ్బంది లేదు, సొసైటీ డెవలప్ సొసైటీ డెవలప్ కోసం.
కానీ ఒకటే ఎవడో ఒక ఆయన అప్పించేది ఉన్నాడంటే ఆయన కాదు, గంగాధర్ సార్ ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక లిస్టు తీసుకొచ్చి రైతుల మీద పెట్టండి, రైతుల ముందు చదివిపియండి, ఎవరు ఎంత బాగున్నారు, పాత డైరెక్టర్లు ఎంతమంది చేసిండ్రు, వాళ్ళు ఎంతమంది బాగున్నారు. ఒక కోటి యాభై వేలు రాంపూర్లో నాకు తెలుసు, పత్రగంలో నాకు తెలుసు, ఇంతమంది చేసిన వాళ్ళందరూ యాభై యాభై వేలు అరవై అరవై వేలు ఇయ్యాలి. వాటి అన్నింటినీ కూడా తీయకుండా నీకు ఆయనకు ఏదైనా ఉద్దేశం ఉండి, నేను ఒకటి చెప్తున్నా, సభాముఖంగా చెప్పేది ఏంటంటే మేము ఇంతమంది డైరెక్టర్లు ఐదు సంవత్సరాలు మంచిగా పనిచేసామని చెప్పేసి అనుకుంటున్నాను. మేము వచ్చిన నుంచి హండ్రెడ్ పర్సెంట్ నాలుగు నుంచి ఐదు సార్లు, దాదాపు ఎన్నిసార్లు వచ్చింది కమిషన్? ఏడెనిమిది సార్లు దాదాపు కోటి రూపాయల చిల్లర వచ్చింది మనకు. ఒక నిమిషం ఒక నిమిషం అండి, ನೀವು మాట్లాడవల్ల. ఈ కోటి రూపాయల చిల్లర వచ్చింది. మనం ఎక్కడెక్కడ గోదాములు కట్టుకున్నామో దానికి సంబంధించిన ఒక్క బాకీ లేకుండా చేసాం. మేమున్న ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఎక్కినప్పుడు ఎంత బాకీ ఉన్నా ఇప్పుడు జీరో జీరో బాకీలో సొసైటీ ఉంది. మళ్ళీ ముప్పై లక్షల రూపాయలు ఇప్పుడు నిల్వ ఉన్నాయి. ముప్పై లక్షల్లో మొన్న ఒక ఆరు లక్షలు ఎనిమిది లక్షలు పెట్టి మళ్ళా మార్కెట్ నుంచి మందు తీసుకురావడం జరిగింది. మిగతా ఇరవై రెండు లక్షలు మళ్ళా ఇప్పుడు బ్యాలెన్స్ లో ఉంది. మేము వచ్చినప్పుడు ఎంత బ్యాలెన్స్ ఉంది, మేము ఇప్పుడు చేసిన తర్వాత ఎన్ని అప్పులు కట్టేసాము, ఇప్పుడు మళ్ళా రెండు మూడు కమిషన్లు మనకు వచ్చేటివి ఉన్నాయి. ఇప్పుడు న్యూగా వచ్చే చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయనకు దాదాపు కోటి రూపాయలు ఆయన చేతిలో ఉన్నట్టు ఆ మూడు కమిషన్లు కూడా వస్తాయి. అట్లా ఉంచి ఇక్కడ నుంచి పోతున్నాం. కానీ అబ్బన్న రెండు లక్షలు ఇచ్చిండు, బాలగంగాధర్ వాళ్ళ దోస్తులకు నాలుగు లక్షలు ఇప్పించిండు, ప్రవీణ్ ఆరు లక్షలు ఇచ్చిండు అనే దానికి రికార్డు ఉంది. వచ్చే చైర్మన్ కొత్త చైర్మన్ అడగడానికి రికార్డు ఉంది, మిగతా దానికి రికార్డు ఉంది. మేము చాలా సందర్భాలలో ఈ సొసైటీలో మీటింగ్లు పెట్టినప్పుడు అందరికి కూడా నోటీసులు సర్వ్ చేయమని చెప్పినాం నిజామాబాద్. చాలా మందికి కూడా ఇక్కడ నుంచి చెప్పినాం, మనం సభలో తీర్మానం చేసి చెప్పినాం. పాత అంటే కొంతమందికి ఇచ్చిండ్రు, కొంతమందికి ఇవ్వలేదు. దాని మీద క్లారిటీ లేదు. రైతు దగ్గర ఆజీ దగ్గర ఫతేనగర్ ఆజీ దగ్గర పోయి నువ్వు లక్ష రూపాయలు కట్టాలా, చంద్రపాల్ దగ్గర పోయి నువ్వు లక్ష ఎనభై వేల రూపాయలు కట్టాలంటే అసలు మీ సొసైటీలో మేము తీసుకున్నట్టు ఏమైనా రిసిప్ట్ ఉంటే చూపెట్టున్నా బాబు అంటారు. రిసిప్ట్ లేకుండా మనం నోటీస్ ఇస్తే వాడు డైరెక్ట్ కోర్టు పోతాడు సొసైటీ మీద.
అసలు వీళ్ళ దగ్గర వాస్తవంగా ఆ రోజు రైతుకి ఇచ్చిన రిసిప్ట్లు లేవు. దాంట్లో ఒక సభలో వచ్చినప్పుడు, ఒక మీటింగ్కి వచ్చినప్పుడు దీంట్లో ఎన్ని కోట్ల టర్న్ ఓవర్ అయింది, మనం ఎన్ని గోదాములు కట్టుకున్నాం, ఎన్ని బిల్డింగ్లు కట్టుకున్నాం, ఉన్న నిల్వ ఎంత ఉంది, మనం ముందుకు పోవడానికి ఇంకెంత ఉంది అనేదాన్ని సబ్జెక్టుగా తీసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. నా దోస్తులకు ఇచ్చినాయో అదేమన్నా ఉంటే మందుకు సంబంధించి ఒక వ్యక్తిగా ఆయన పేరు తీయకుండా మందుకు సంబంధించి ఎవరెవరు తీసుకున్నారో ఆ లిస్టు మొత్తము చదవమని చెప్పండి. రైతు వ్యక్తిగతానికి పోవడం అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఫతేనగర్ ఫతేనగర్ ఎల్కే ఫారంలో మా విలేజ్లలో.
అట్లాగే చాలా గర్వకారణము. ఎందుకంటే ఈ రోజుల్లో రైతులు ఎంతో ఆవేదనతో ఉన్నారు. సరిగా పంటలు పండి పండగను ఆవేదనతో ఉన్న వారికి ఈరోజు ఇంత మనకు మాఫీ అవడము ఎంతో గర్వకారణము. మీరందరికీ రాలే రైతులకు దాన్ని కూడా ఒక్కొక్కటి తీస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా వర్తింపజేస్తే బాగుంటది, వాళ్ళు కూడా సంతోషపడతారు రైతులు. ఇంకోటి, సరే పాలకవర్గము మనం పాత పాలవర్గమా కొత్తది కాదు. ఈ రోజు మీరు వచ్చిన నుంచి మీరు ఎంతవరకు రుణాలు ఇచ్చిండ్రు, మీరు ఎంతవరకు వడ్డీ వసూలైంది అనేది మీరు చెప్పుకుంటే బాగా. అట్లాగే రైతులందరూ కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నట్టున్నాయి, అవి కూడా మనం పాలకవర్గం దగ్గరకు వచ్చి ఒక రోజు మీటింగ్ పెట్టుకుని అనుకోకుండా మీరందరూ కూడా పాలకవర్గం, ఎందుకంటే బాగా అనిపిస్తలేదు పాత్రికేయుల ముంగట కూడా ఏదో ఇట్లా జరగడము, ఆయన రెండు లక్షలు ఇచ్చిండ్రు, తను రెండు లక్షలు, ఇవన్నీ బాగా అనిపిస్తలేదు. దయచేసి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పాలవర్గం ఉన్న వాళ్ళు మీటింగ్ పెట్టుకొని.
రుణమాఫీ అయితే
సభ కార్యక్రమానికి విచ్చేసిన రైతు సోదరులకు, అలాగే మా అక్క చెల్లెళ్లకు, అలాగే మా పాలకవర్గ సభ్యులు వైస్ చైర్మన్ ఒక్కొక్క గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే మన బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి ఎందుకు వాళ్ళందరికీ మా యొక్క రైతుల తరఫున, మా సొసైటీ తరఫున వారికి అందరికీ మా యొక్క అలా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
హలో సార్, అందరికీ నమస్కారం. హలో సార్, వేదిక ప్రజలందరికీ నమస్కారం. ఒక్క నిమిషం.
ఎందుకోసమంటే పార్టీలు వేరైనా కానీ ఒక ఎమ్మెల్యే మన సొంత మండల్ నివాసి కాబట్టి మనకు గతంలో ఆయన నేను రెండు వేల పదమూడులో చైర్మన్ అయినప్పుడు సుదర్శన్ రెడ్డి గారు మినిస్టర్గా ఉన్నాడు. ఇదే ఫతేనగరు సమస్యని మేము అందరం పోయి సార్ దగ్గరికి అడిగినాం. నేను అప్పుడు టీఆర్ఎస్లో ఉన్నా, ఇప్పుడు అదే పార్టీలో ఉన్నా. పార్టీ వేరైనా కానీ మనం రైతుల కోసమని మేము సుదర్శన్ రెడ్డి గారి దగ్గర పోయి అడిగినాం, సార్ గతంలో ఇచ్చిండ్రు, అప్పుడు గతంలో ఇచ్చిండ్రు, మీరు ఇప్పుడు రైతుల ఫతేనగర్ వాళ్ళకు రుణమాఫీ చేయాలా, రుణాలు ఇవ్వాలంటే సారు స్పందించి ఇచ్చిండ్రు. ఈ రోజుగా మనము సుదర్శన్ రెడ్డి గారు మనకు శాసనసభ్యులుగా ఉన్నారు కాబట్టి గతంలో ఫతేనగర్ రుణమాఫీ ఎట్లా జరిగిందో ఇప్పుడు చూక, ఎందుకంటే వాళ్ళకి పట్టా పాస్బుక్లు లేవు.
ఎందుకంటే అది ఆర్మీ భూమి కాబట్టి వాళ్ళకు ఓన్లీ సర్వే నెంబర్ మీదనే రైతులకు రుణాలు ఇచ్చినాం కాబట్టి ఆ సర్వే నెంబర్ ఆధారంగానే ఇవాళ పత్తేనగర్ రైతులకు రుణమాఫీ చేయాలి. కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ సుదర్శన్ రెడ్డి గారు చేస్తారు. మన సొంత మండలి కాబట్టి ఆయన రైతు బిడ్డ, రైతు పక్షపాతి కాబట్టి చేయాలని మా రైతుల తరపున, మా నవీపేట మండలి తరపున మేము సుదర్శన్ రెడ్డి గారికి కోరడం జరిగింది. అలా ఇచ్చిన మాట ప్రకారము రైతు రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇది సుగా తీర్మానం చేయడము, తీర్మానం చేసి కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది. అలాగే మనము గతంలో ప్యాడీ రెండు సీజన్లు మనం చేసినాము. ఎందుకంటే వడ్లు తక్కువ ఉండే కాబట్టి అందరూ బయట అమ్ముకున్నారు. మనము చాలా తక్కువ రెండు లక్షల చిల్లర వేసింది, ఓన్లీ ఎనభై వేలు మాత్రమే ప్యాడీ వేయడం జరిగింది. ఈ రోజు గవర్నమెంట్ ప్రతి రైతుకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తుంది, ఓన్లీ సన్న పంటకే. ఇవాళ నైన్టీ ఎయిటీ పర్సెంట్ సన్న పంటలు వేసారు రైతులు. కాబట్టి రైతు సోదరులు అందరికీ చెప్తున్నారు, ఎందుకంటే మనకు గవర్నమెంట్ ఐదు వందల బోనస్ ఇస్తుంది కాబట్టి మీరు దాన్ని సద్వినియోగం చేసుకోవాలా. ఎవరో అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు కలిసి బయటకు వచ్చి మేము అడ్డు కొనుక్కుంటామంటే అమ్మకండి. ఎందుకంటే సొసైటీల ద్వారా కానీ, ఐకేపీ ద్వారా కానీ, ఇంకా మార్కెట్ పెడుతుంది, ఐడిసిఎంఎస్ పెడుతుంది, ఇక్కడ గవర్నమెంట్కి సంబంధించిన ఖాతాలకే మీరు పెట్టండి. ఎందుకంటే మీరు రికార్డు ఉంటుంది కాబట్టి మనము మీరు పెట్టిన తర్వాత బోనస్ ఇవ్వకుండా మనం కొట్లాడే అధికారం మనకు ఉంటుంది. వాళ్ళు మాట ఇచ్చిర్రు, మనం అడ్డు కాటా పెట్టాలి, కాటా పెడితేనే మనకు అడిగే హక్కు ఉంటుంది. మన బయట వాళ్ళకి ఒకటి ప్రభుత్వాలు చేస్తున్నారు కాబట్టి అట్లాంటిది కాకుండా పకడ్బందీగా పిల్లగాళ్ళని పెట్టారు కాబట్టి మేము అందరి పకడ్బందీగా చేస్తాము. ఎవరికి రైతులకు ఇబ్బంది రాకుండా చూసి ప్రతి విలేజ్కి కొనుగోలు కేంద్రము గవర్నమెంట్ ఎప్పుడైతే ఆదేశాలు ఇస్తారో వెంటనే మేము ఇమీడియట్లీ కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేస్తాము. లారీల కొరత కానీ, గతంలో లారీలు వరంగల్ అతను ఉండే బాగా ఇబ్బంది పెట్టింది కాబట్టి ఇప్పుడు అతను రాలేదు. మన నిజామాబాద్ వాళ్ళకి కాంట్రాక్టర్ ఇస్తున్నారు కాబట్టి రైతుల కొరత, లారీల కొరత సుధా ఏముండదు. కాబట్టి మీరు సుధా సమన్వయం పాటించాలి. ఎందుకంటే ఒక పారి ఒక్కటే విలేజ్లో ఐదు ఆరు హార్వెస్టర్లు వస్తున్నాయి, పది వస్తున్నాయి. పది మంది పది హార్వెస్టర్లు కోసి ఒక యాభై మంది ఒకరోజు వడ్డు కోస్తున్నారు. మా అందరు ఒక్కసారి కాట పెట్టాలంటే కష్టమవుతుంది. రూల్ ప్రకారం రోజొక లారీ వాళ్ళ ఊళ్ళకి అట్లా అట్లా కాబట్టి మీరు మాకుగా సహకరించాలి. మ్యాచర్ వస్తుంది, సీరియల్ నెంబర్ ఇస్తారు, సీరియల్ నెంబర్ ప్రకారం పెడదాము. అంతేగాని నాయకు పెట్టాలా నాయకు పెట్టాలని ఊళ్ళో రాజకీయాలు చేయకుండా దయచేసి మేము కూడా ఎవరి ముఖం చూడం. ఇప్పుడు గతంలో వైస్ చైర్మన్ అన్నట్టు ఏ ఫైదాలు చేయకుండా ఏదా ఎంఆర్ఓలో కానో జేసీతోనో ఎవరు మీకు రిలేషన్లు ఉంటారు పెద్ద పెద్ద ఆఫీసర్లు, అట్లాంటి పైరవులు చేయకుండా మేము రైతులకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాము. సీరియల్ నెంబర్ ప్రకారం టోకెన్ నెంబర్ ఇచ్చి దాని ప్రకారం వడ్లు కొనుగోలు చేస్తాము. మీరు మీరు టోకెన్ నెంబర్ తీసుకోకూడదు, ఎందుకంటే మా వాళ్ళు ఇయ్యరు, మీరు సుఖ బలవంతం చేయకూడదు. మీరు సుఖ సహకరించి ఒక్క ఇత్తు మిస్ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి రైతు అడ్డుకునే బాధ్యత మన సొసైటీ మీద ఉంది కాబట్టి మేము కొంటాము. గవర్నమెంట్ కూడా చెప్తుంది, మేము సహకరిస్తాము. గన్ని బ్యాగులు కానీ లారీలు కానీ మనం సుఖ మీరు కూడా అందరూ సహకరించాలి. రైతులు మీరు సహకరిస్తేనే మేము పని చేయగలుగుతాము, మీరు సహకరించకుంటే మాతో కాదు. ఎందుకంటే మేము కష్టపడ్డప్పుడు మీరు సుఖ మాకు సహకరిస్తే ప్రతి ఇత్తు ప్రతి గింజ మనం అడ్డుకుంటాం. కాబట్టి దయచేసి మీరు అందరూ మా అందరికీ సహకరించాలా. అలాగే మా సుఖ మీటింగ్, ఎందుకంటే మాది ఈ మూడు నెలలు అయితే ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. మేము సుఖ సొసైటీలకు వచ్చి మా గతంలో ఇరవై ముప్పై లక్షలు మా సుఖ ఫర్టిలైజర్ అప్పు ఉండే, మేము కష్టపడి ప్యాడి ఎన్ని మాటలు పడ్డాము, ఎన్ని చేసినామో, రైతులు కోపం వచ్చినా చేసినా మాకు అన్నదమ్ముల లేక అన్నారు, తెల్లారి అన్న ఏదో అనుకోకుండా మాట్లాడినా ఏమనుకోకున్నారు. కాబట్టి మేము మీకన్నాము, మీరు మాకన్నారు, అందరి మీద సహకరించి ఇవాళ మనము ప్రతి ఊరుకు గోడాం కట్టినాము, మంచి ఆఫీసు కట్టినాము. ఇప్పటికి ఇంకా యాభై కోట్ల రూపాయలు మన బ్యాలెన్స్ వస్తాయి. ఇప్పుడు.